In one hundred meters, turn right.
అంత అంత రోడ్ రాని, అంత రోడ్ రాని
Turn right.
Parking అవతల ఇతలు రావాలా?
మనం వేయాలి. మాట్లాడు, ఇట్లా పోతున్నాం ఎయిర్పోర్ట్లోకి పోతున్నాం, మేము వచ్చినాము.
మాట మాట
ఇది ఇదిగా పైన ఎంట్రింగ్ ఎట్లా ఉంది.
Continue for eight hundred meters.
తీసినాను ఉంది అది.
ప్రీతి గారా ఎయిర్పోర్ట్లోకి దేవుని దయ వల్ల వేకుజామున ఐదు గంటల నుంచి మన ఐదు ప్రాంతం నుంచి వచ్చాము. ఇక్కడ ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసాము, దగ్గరకు వచ్చేసాము. ఒక ఐదు నిమిషాలు ఉంటే వెళ్తే ముందరగా ప్రణయ్ మన వెహికల్ ఇది, ఈ తుఫాన్ మన వెహికలే. దాంట్లో మన సంఘ బిడ్డలు ఉన్నారు. ఇది మన మన వెహికల్ అనమాట. నేను పాస్టర్మ పిల్లలు ఉన్నాము. అయితే ఇక్కడ చెకింగ్ చేస్తున్నారు అనమాట. లోపలికి వెళ్తున్న వెహికల్స్ని చెక్ చేస్తున్నారు. లోపలికి వెళ్తున్న వెహికల్స్ని చెక్ చెకింగ్ చేస్తుంటున్నారు. ఇది ఎయిర్పోర్ట్ అనమాట. అగా అవన్నీ అక్కడ కారు, అక్కడ కారు, అక్కడ కారు, అక్కడ ఇట్లా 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 అన్ని కూడా కార్లు ఇలా చెక్ చేస్తున్నారు. చెక్ చేసి పంపిస్తున్నారు. ఎయిర్పోర్ట్ కదా, సెక్యూరిటీ అంతా చాలా మంచిగా చెక్ చేసి పంపిస్తున్నారు. ఇప్పుడు వెళ్తున్నాం. మాకైతే ఎప్పుడెప్పుడు వెళ్ళి విమానాలు చూడాలనిపిస్తుంది. చాలా ఎగ్జాక్ట్గా ఉన్నాము. కాదు గద్వాల్ సార్.
టికెట్ తీసుకున్నాడు మా డాడీ.
టికెట్ ఇట్లా ఉంది, ఒకసారి దీన్ని వచ్చిందా టికెట్? ఇది టికెట్ తీసుకున్నాము.
బాగా చక్కగా ఉంది.
మన మన వాళ్ళు వెళ్ళిపోయినరు, నేను వెళ్ళాలి.
ఆడబోతున్నారు.
టికెట్ ఇచ్చారు. ఓన్ బండ్లు ఇక్కడ రాకూడదంట, కొద్దిగా వాళ్ళు డిస్టర్బ్ అయినారు. మనకు తెలియదు కదా, ఇవతల రెండు బండ్లు రావాలంట, taxi boat రావాలంట.
In six hundred meters, at arrival rotary, take the second exit.
మన Taxi boat కాదు, మన మన ఓన్ బండి అనమాట, సొంత బండి కాబట్టి అవతల రావాలన్నారు.
ఇంకొక
అయితే ఇంకో ఆయన ఆయన దేవుని దయ వల్ల ఇచ్చేసే వెళ్ళి పనులు ఇచ్చేసే అని ఆయన చెప్పడం వల్ల పంపించేశారు. ఈ టికెట్ ఇచ్చి
ఇక్కడ చెట్లు హైలైట్.
ఇట్లా ఉంది అంతా.
టైర్లకంతా కలర్ కలర్స్
టైర్లకు అంతా కలర్ కలర్స్ చేస్తున్నారు. మీ అమ్మాయి అయితే బాగా మాట్లాడుతుంది ముందర, నువ్వు మాట్లాడలేవు. ప్రైజ్ లార్డ్. మంచి ప్రియ దేని సమయం మందు మేము ఎయిర్పోర్ట్లోకి వచ్చాము. ఇది అంతా ఎయిర్పోర్టే, ఇదంతా ఎయిర్పోర్టే. మన ఊళ్ళుగా నాకు ఇట్లా వస్తున్నారు.
ఆడ యెహోషువ, అన్వేష్, అన్వేష్, ప్రణయ్, పెద్ద మనిషి, రవిలమ్మ, ఇట్లా వెళ్తున్నాం అబ్బా. ఇది ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇది. ప్రైజ్ లార్డ్, దేవునికి మహిమ కలుగును గాక. ఎయిర్పోర్ట్ ఇది, ఎయిర్పోర్ట్. వీడియో తీసే వాళ్ళు లేరు, అప్పుడు నేను వెనక తీసాను, ఇప్పుడు మళ్ళీ ముందు తీసుకుంటున్నా. మైక్ తెచ్చలేదు, మా పాస్నమ్మ మైక్ ఏంటి ఇంకా బాగుంటుండే. ఇట్లా ఉందబ్బా. మంచిది ప్రిదింటరా. ఇది ఎయిర్పోర్ట్ లోపల భాగం. దేవుడు వీడియో కనపడుతుంది వెనక్కి పోయి. లో లోపల భాగం ఇది. రండి, మేము పైకి లిఫ్ట్ ఎక్కుతున్నాము. వస్తున్నారు డేవిడ్, డేవిడ్ ఆడ మనీ అందరు వస్తున్నారు. డేవిడ్ ఈ నేల ఇక్కడ ఏమే ఇంకా మనీ కానా? మనీ వస్తుంది. మనీ ఇక్కడ చూడరా, గట్ట ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. రైట్. హైదరాబాదు విమానం ఎయిర్పోర్ట్ ప్రియదింటారా, అక్కడనే ఉండు ప్రియదింటారా. సమయం అందు ఇగో మన సంఘ బిడ్డలు అందరూ.
హల్లెలూయా. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకున్న వందనాలు. ఇప్పుడైతే మేమైతే మరి ఎయిర్పోర్టు చూసి అయితే బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి కార్లకి అయితే వెళ్తున్నాము. మేము చూస్తున్నాం కాబట్టి ప్రభు పేరిట మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియో ద్వారా చూపించాలని ఆశతో అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇదో ఎయిర్పోర్ట్ కాడ ఈ రీతిగా ఉందన్నమాట.
కాదు కింద ఇక్కడ
ఆడ ముందర ఉన్నది కూడా మన వాహనమే, మన సంఘ బిడ్డలే ఉండారు. ఇప్పుడు మేము ఎక్కిన వాహనం అయితే ఇక మనదే సొంతము. అదే ఆ వాహనం అయితే మరి మన సంఘ బిడ్డలు ఆ వాహనంలో ఉండరు. ఆ వాహనము కిరాయి తెచ్చుకున్నాం అన్నమాట. సంఘముగా వచ్చి ఉన్నాము. దేవుడు అయితే మరి ఎంతో కృపను మా పక్షాన చూపించాడు. దేవుడు చూపించిన కృపను బట్టి ఎయిర్పోర్ట్ని అయితే చూసుకొని అయితే వచ్చేసి బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసాము కనుక మీ అందరికీ ఇక్కడున్న వాతావరణము, ఇక్కడున్న మరియు ఎయిర్పోర్ట్లో ఏ రీతిగా ఉందో చూపించాలని ఆశతో మరి మీకైతే చూపిస్తున్నాము ఒక వీడియో.
ఇది రెండోసారి కదా మనం.
ఇంకా ముందర మన వాహనం పోతుంది, వెనక కూడా మన వాహనమే. ఈ రీతిగా ఉంది చూడండి ఎయిర్పోర్ట్ బయట. టికెట్ తీసుకున్నాము ఎయిర్పోర్ట్లోకి వస్తప్పుడు, మళ్ళా టికెట్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. ఎయిర్పోర్ట్లోకి రావాలంటే అదో సారు చేతుల్లో టికెట్ ఉంది కదా, ఆ టికెట్ కావాలన్నమాట. ఆ టికెట్ ఉంటే మనకు ఎయిర్పోర్ట్లోకి రానిస్తారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుండి బయటికి వెళ్తున్నాం. ఇటు ఉంది చూడండి ఎయిర్పోర్ట్ బయట. ఈ రీతిగా ఎంతో చక్కగా ఉంది, మంచిగా ఉంది, నీట్గా ఉంది, శుభ్రత ఉంది, బాగుంది అబ్బా. ఈ రీతిగా ఎయిర్పోర్ట్ కాడ ఉంది చూడండి. ఎయిర్పోర్ట్ నుండి బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా చూసేది అయిపోయింది కదా ఎయిర్పోర్ట్లో విమానాలు కానీ పెద్దగా ఉన్నాయి విమానాలు. ఆ విమానాలు చూసి సంతోషించి సంఘముగా మరి ఆనందంగా ఉండి మరి మరలా రిటర్న్ అయితే వస్తున్నాము.
ఓకేనా?
బేటాగా పచ్చని చెట్లు ఈ రీతిగా ఉన్నాయి చూడండి. మాతో పాటు మా సంఘం కూడా చూడాలని ఎంతో ఆశతో ఈ ఒక్క వీడియో చూస్తున్నాము. చూడండి, సంతో మామే రీతిగా సంతోషించి ఉన్నామో మీకు కూడా చూపించి మిమ్మల్ని కూడా ఆ రీతిగా సంతోషపరచాలని ఎంతో ఆశతో ఈ వీడియో చూస్తు తీస్తున్నాం అన్నమాట. మేము చూసాం కదా, మాతో పాటు మా సంఘమును కూడా చూడాలని మాకైతే ఎంతో ఆశ ఉంది. చూడండి ఒక వీడియో చూడండి, ఇట్టయితే ఉంది ఎయిర్పోర్ట్ బయట ఇదంతా. అంతా ఎయిర్పోర్ట్లో చూసి వచ్చాము. పెద్ద పెద్ద విమానాలు ఉండేవి. వెళుతున్నవారు వస్తున్నవారు మొత్తం వెళ్తూ ఉంటే పోతూ ఉంటే ఆ జనాలు సనా జనాలు ఎక్కువ ఉండరు అబ్బా. ఇదంతా టెంకాయ చెట్లు, తాడి చెట్లు అన్నమాట. లైన్గా ఉండేవి తాడి చెట్లు అయితే. ఈ తాడి చెట్లు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఒకటే సైజు ఒకటే లైన్గా బాగుంది.
చాలం రాజ్, ఇంకా ఇప్పుడు చార్మినార్ పోదాం ఇక.
ఈ రీతిగా ఉంది చూడండి, బాగుండే కదా తాడి చెట్లు.
ఇంకా మీ వెనకైనా వస్తా, ఎందుకంటే నన్ను ముందర పంపిస్తాను డ్రైవర్ అన్న నాకు ఎట్టేలకు.
నీట్గా ఒకటే లైన్ శుభ్రతగా మంచిగా ఉన్నాయి అన్నమాట.
మీ వెనకైనా వస్తున్నా, మీ వెనకైనా వస్తున్నా, చార్మినార్ పోదాం.
పూలు ఇదో ఈ రీతిగా ఉందన్నమాట. బయటికి అయితే ఎంటర్ అవుతున్నాం. బయట అయితే ఇంకా ఈ రీతిగా ఉంది ఎయిర్పోర్ట్ బయట ఎంట్రింగ్ అయినాము. ఈ రీతిగా ఉంది చూడండి. చూడండి, సంతోషించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చివరి దాకా ఈ ఒక వీడియోనైతే చూస్తూ ఉండండి, మధ్యలో మటుకు ఎవరును బంద్ చేయొద్దండి.
అందరు పైకి అనుకున్నారమ్మా.
మీకోసమే ఒక వీడియో మేమైతే తీస్తున్నాము. ఎందుకంటే సంఘంలో అంతా ప్రకటన చేశాము, వచ్చేవారికి వచ్చి ఉన్నారు. ఇంకా మీరు రాలేదు, రాని వాళ్ళు ఎందరో ఉన్నారు కదా, వారి కోసం ఒక వీడియో. రాలేము మేము పోలేము అని మీరు బాధపడుతున్నారు కదా, బాధపడుతున్న మీకు ఈ ఒక ఈడ చూస్తే సంతోషం అనిపిస్తుందని ఈ ఒక ఈడ మీ మధ్యలకు తేవడం జరుగుతుంది. బాధపడకూడదు నా సంఘ బిడ్డలు అందరూ. మేము ఏ విధంతో అయితే సంతోషంగా ఉన్నామో మీరును ఇటు ఇక్కడ ఉన్న వాతావరణం చూసి, ఇక్కడ ఉన్న చెట్లను చూసి మీరు సంతోషించాలని ఈ ఒక వీడియో అయితే మీకోసమే పెట్టవలసి వచ్చింది. చూడండి, సంతోషించండి. ఈ రీతిగా ఉంది. ఇంకా ముందర వెళ్ళేది కూడా మన వాహనమే, అది అయితే కిరాయి తెచ్చుకుని ఉన్నాము. ఆ ముందర పోయే వాహనంలో అయితే మన సంఘ బిడ్డలే ఉన్నారు అన్నమాట, మన సంఘస్థులే ఉన్నారు. ఇందా ఈ రీతిగా ఉంది చూడండి. ఎక్కడ చూసినా చెట్లే, ఎక్కడ చూసినా పచ్చని చెట్లు. మరి ఆ పచ్చని చెట్లు మధ్యలో మేము వెళుతున్నాము. మాకెంతో సంతోషం అనిపించింది. దేవుడు ఇంత కృపను చూపించాడు కదా, దేవుడు ఎంతో కృపను చూపించాడు. అబ్బా, ఒకప్పుడు ఏమి చూడలేని వారము, అస్సలు ఎక్కడికి వెళ్ళలేని వారము. ఇంకా ఈ సంఘమును మరి దేవుడు ఎంతో సంఘమునిచ్చి, సంఘముని దీవించి, సంఘ బిడ్డలతో సహా ఈ రీతిగా మరియు టూర్కి నడిపించి మరి ఈ రీతిగా సంతోషపరుచున్నారు. అలాంటి దేవాది దేవునికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగునుగాక. మన బ్రతుకు దినమంతటి వరకు ఇలాగా దేవుని యందు ఆనందించేవారుగా మనం ఉండాలని ప్రభు పేరిట నేనైతే ఆశించుచున్నాను. ఎందుకంటే ఆశపడిన ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తానని సెలవిచ్చి ఉన్నాడు కనుక నేనైతే మీ అందరితో పాటు, మీకు ఈ వీడియో చూస్తున్నారు కదా, అందరితో పాటు కూడా ఈ ఒక టూర్కి రావాలని మాకు కూడా ఆశ ఉంది, ఆశ ఉంది. మరి ఆశపడిన ప్రాణమును తృప్తిపరుస్తానన్నాడు దేవుడు. దేవుని చిత్తం మనమందరం మరలా కలుద్దాం, అందరం టూర్లో కలుద్దాం, అందరం వద్దాం. రాలేము మేము పోలేమని బాధపడుతున్నారు కదా, బాధపడుచున్న మిమ్మలను కూడా దేవుడు నడిపించగలుగుతాడు, దేవుడు అద్భుతం చేయగలుగుతాడు. ఎందుకంటే మేము అనుకోలేదు మాకు దేవుడు సంఘం ఇస్తాడు, మరి సంఘం ఇచ్చి దేవుడు సంఘం ఇచ్చి ఈ రీతిగా టూర్కు పంపించి ఈ రీతిగా సంతోషపరచడం మేము కూడా అనుకోలేదు కదా. అనుకోని విధానంతో ఆశ్చర్యముగా దేవుడు ఈ రీతిగా మా మా ఎడల ఇంత కృప చూపించుచున్నాడు. మీ ఎడల కూడా దేవుడు ఇలాంటి కృపను చూపిస్తాడని నాకైతే ఆశ ఉంది. ఈ రీతిగా ఉంది చూడండి.
అంతా చుట్టూ బాగా పచ్చని చెట్లు రీతిగా ఉంది. మంచి కృపను చూపించాడు దేవుడు.
టైం ఎక్కువగానే అవుతుంది, ఎనిమిది తొమ్మిది ఆడ కట్ చేసి మళ్ళీ
ఇక ఈ రీతిగా అయితే ఉంది చూడండి. మీకోసం ఈ యొక్క వీడియో మీరు చూసి మీ బాధను మరియు తీసివేసుకుంటారని ఈ ఒక వీడియో మీకు పెట్ట పెడుతున్నాము. మీరు మా ఏ రీతిగా సంతోషపడి ఉన్నామో మీరును ఆ రీతిగా సంతోషముతో ఉండాలి అని మేము ఎంతో ఆశించుచున్నాము, ఆశపడి తీస్తున్నాము. అంతే రీతిగా ఉంది.
బెల్ట్ కట్టుకుంది, కట్ చేసి ఫస్ట్ బెల్ట్ ఇప్పుడు అది తీసి నాకు
ఈ రీతిగా అయితే ఇప్పుడు చార్మినార్కి పోతున్నాము. ఈ రీతిగా ఎయిర్పోర్ట్ అయితే అయిపోయింది.
ఎయిర్పోర్ట్ అయిపోయింది.
ఎయిర్పోర్ట్ మొత్తం చూసి ఇక ఎయిర్పోర్ట్ అయిపోయింది. ఆ ఎయిర్పోర్ట్ అయిపోయిన తర్వాత చార్మినార్కి పోతున్నాం నెక్స్ట్. మన వాళ్ళు అయితే ఆడ పోతున్నారు. అదే మానస, డేవిడు, ఆడ మణి
కొంచెం దూరం దూరం నుంచి చెప్పలేము మీ ముగ్గురిని మకాలు లావు రాకుండా.
మణి మణి ఇక్కడ సైడ్ దగ్గరకుండు. మణి, డేవిడు, మానస, ఈడ సార్ అన్నమాట.
వందనాలు వందనాలండి అందరికి వందనాలు. మళ్ళీసారి మీరు అందరు రావాలా. ఈసారి ఎవరైతే మిస్ అయినారో నాకు చాలా బాధ అనిపిస్తుంది. పోయినసారి నలభై మంది నలభై తొమ్మిది మంది వచ్చినాము, చాలా సంతోషం అనిపించింది. ఈసారి చాలా సరిగా సగానికి తక్కువైపోయారు, ఎందుకో మరి ప్రీతి సరిగా సగం తక్కువైపోయారు. నెక్స్ట్ సారి అందరు రావాలని కూడా ఆశపడుతున్నాను. చాలా సంతోషంగా ఉంటుంది. మనం ఎంతో ఇబ్బందులు, ఎంతో కష్టాలు, ఎంతో వేదనలు, భారాల మధ్య ఉంటాం. ఇలా టూర్కి వచ్చినప్పుడు అందరితో కలిసి మనం తిరుగుతుంటాం కదా, ఆ ఫీలింగ్, ఆ సంతోషం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అయిపోయింది, ఇప్పుడు మేము చార్మినార్కి వెళ్తున్నాం ఆ దేవుని కృపలో. రేపు వండర్లా పార్క్ చూసుకుంటాం. అయితే ఇక్కడ ఉన్న పాస్టర్ గారు సంతోష్ అయ్య గారు ఇంకొక పార్క్ కూడా చూపించారు, అది కూడా బాగుంది. వీలైతే ఆ పార్క్ కూడా చూసుకుని వస్తాం. ఇలా ఇలా వస్తే మానసిక ఒత్తిడి నుంచి, స్ట్రెస్ నుంచి మనకు రిలీఫ్ అవుతుంది. కాబట్టి నెక్స్ట్ సారి అమౌంట్ వైపు చూడకుండా మీ మీరు మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు అందరూ కూడా రావాలని చెప్పి నేను ప్రైవేట్ ఆశపడుతున్నాను. సార్ మంచిది, పాస్టర్ గారు వీడియో చేస్తాను, డ్రైవింగ్ చేస్తున్నాను.
చూడండి ముగ్గురు మానస వందనాలు చెప్పండి ప్రభు పేరిట అందరికి.
వందనాలు చెప్పండి, వందనాలు.
మన దగ్గర జరుగు డేవిడ్ కాడికి.
పేట అందరికి వందనాలు.
బాగుంది. చెప్పండి, మీ ఫీలింగ్ మాట్లాడండి, ఎట్లా ఉంది? మంచిగా మాట్లాడండి.
ఈ టూర్ ఎట్లా ఉంది?
వందనాలు.
ఆ,
పేట అందరికి నా వందనాలు.
మీ ఫీలింగ్ చెప్పండి.
ఎయిర్పోర్ట్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
ఎట్లా ఉందమ్మా అందరికి ఎయిర్పోర్ట్?
ఈ విమానం చూసినప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది.
మా పిల్లలకైతే మరి ఎయిర్పోర్ట్ చూసినందుకు చాలా సంతోషం అనిపించిందంట.
దేవుడు
మాకే రీతిగా సంతోషం అనిపిస్తుంది, చూసి మీకు ఇంకా సంతోషం అనిపిస్తుంటది. ఈ రీతిగా వెళ్తున్నాము గోల్కొండకి,
చార్మినార్ పొద్దున కాదు.
చార్మినార్కి వెళ్తున్నాం. చార్మినార్కి అయితే వెళ్తున్నాము. దేని చిత్తం అయితే అందరం మళ్ళీ ఒకసారి కలుద్దాం.
సరే, ఇంకా ఎక్కువ వీడియో చేయదు.
నేను తీసా.
మామూలు
ప్రభు ఒక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందన. ప్రభు పేరిట ఒక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. మరి మేమైతే ఎయిర్పోర్ట్ అయితే చూసి వచ్చాము. మాకు ఎంతో సంతోషం అనిపించింది, ఎంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇట్లా సంఘంతో రావడం, అందరితో కలిసి రావి వచ్చి ఆ ఒక వాతావరణం చూడడం, మరి ఒక ఎయిర్పోర్ట్ చూడడం, దేవుడు దే ఎయిర్పోర్ట్లో చాలా మరి ప్రశాంతంగా ఉంది.
ఎయిర్పోర్ట్లో గాలి చాలా శుభ్రంగా బాగుంది.
గాలి కానీ వాతావరణం కానీ చాలా బాగుంది. ప్రభు పేరిట అందరికీ వందనాలు.
బంద్ చేయి.